కమలం గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపర్చాలని మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు కోరారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీలో బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షో చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో 400 ఎంపీ స్థానాల్లో బీజేపీ గెలవబోతోందని, దాంట్లో మెదక్ పార్లమెంటు కూడా ఉండేలా ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. 10 ఏళ్ల మోడీ ప్రజాపాలనలోని అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాయన్నారు. పేద మధ్యతరగతి ప్రజలలో పాటు ఆయా రాష్ట్రాల నుంచి ఇక్కడకు వచ్చిన ఉద్యోగులు నరేంద్ర మోడీ నాయకత్వంలో అందజేస్తున్న సోలార్ విద్యుత్ టవర్ను ప్రతి ఇంటిపై ఏర్పాటు చేసుకుని ఉచిత విద్యుత్తును వాడుకునేందుకు ఇస్తున్న సబ్సిడీని వినియోగించుకోవాలన్నారు.
నిన్ను దూరం చేసిన గాని అయినా గాని నీ వెంట నిన్ను దూరం.